శ్రీహరి మెడికల్ స్టోర్స్ రెండవ బ్రాంచ్ Tirupati ఎయిర్ బైపాస్ రోడ్డులో అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖులు విచ్చేసి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీహరి మెడికల్స్లో అతి తక్కువ ధరలకే medicines, baby care items, surgical items లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ రెడ్డి, డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, వట్టికుంట శంకరనారాయణ అలియాస్ చిన్నబాబు, డాక్టర్ వెంకటముని, అబ్బూరి వంశీ, కొల్లు శ్రావణ్ కుమార్ రెడ్డి, చేరెడ్డి వెంకటేశ్వర రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు వంశీ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, శ్రీహరి శ్రావణ్ గారు, శ్రీహరి మెడికల్స్ అనేది ఆల్రెడీ లీలామహల్ సెంటర్లో కూడా ఉంది. వాళ్ళు సెకండ్ బ్రాంచ్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మూడో బ్రాంచ్ కూడా ప్రొద్దుటూరులో ఇంకోటి స్టార్ట్ చేస్తున్నారు. మెడికల్ పరంగా ఫార్మసీస్ చాలా నీడ్ ఉంది Tirupati లో. దానికి అనుసంధానంగా రీటైల్ కానీ హోల్సేల్గా ఈ శ్రీహరి మెడికల్స్ ముందంజలో ఉంది. వాళ్ళు రెండో మెడికల్ షాప్ ఓపెన్ చేయడం, వాళ్ళు నన్ను పిలవడం, ప్రారంభించడం చాలా శుభపరిణామం. మా ఆశీస్సులు కానీ మా సపోర్ట్ కానీ ఖచ్చితంగా వాళ్ళకు ఉంటుంది. ప్రజలందరూ కూడా, ఎందుకంటే హోల్సేల్ షాపు రీటైల్ షాపు ఉంది కాబట్టి తక్కువ ధరలో శ్రీహరి మెడికల్స్ మీకు అందిస్తుంది. మీ సేవల్ని వినియోగపరచుకోవాలని చెప్పి Tirupati ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ వాళ్ళకి మా బెస్ట్ విషెస్. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలివేలు మంగమ్మ ఆశీస్సులు వాళ్ళకి మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకేనా? ఈరోజు Tirupati మహానగరంలో స్థానిక ఎయిర్ బైపాస్ రోడ్ నందు శ్రీహరి మెడికల్స్ పేరిట రెండో బ్రాంచు మరి అత్యంత ఆధునికంగా చాలా బ్రహ్మాండంగా ఒక ఆధునాతికమైన సాంకేతికతతో అన్నీ కూడా ఈరోజు మెడికల్ షాప్ ఓపెన్ అవుతోంది. ముఖ్యంగా వెంకటపతి నాయుడు గారు, అదే వారి కుమారుడు వంశీ గారు కూడా దీన్ని రన్ చేయబోతున్నారు. మరి ముఖ్యంగా రోజు రోజు ఆరోగ్యం పట్ల అందరూ కూడా అవగాహన అయ్యి ఈరోజు డోర్ డెలివరీ కానీ ఏ ఒక్క మెడిసిన్ కూడా డిస్కౌంట్ రూపంలో కూడా అప్డేట్ చేస్తూ అన్ని కంపెనీల ఔషధాలన్నీ కూడా ఈరోజు దొరుకుతూ ఉన్నాయి. స్థానిక Tirupati ప్రధానికి అంతా కూడా ఎయిర్ బైపాస్లోని శ్రీహరి మెడికల్స్లో కూడా అన్ని మెడికల్స్ దొరుకుతాయి కాబట్టి వారు తీసుకొని వారి యొక్క సేవలను కూడా కొనియాడాలని ఈరోజు కోరుకుంటూ, ముఖ్యంగా మేమంతా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యి వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరిన్ని వ్యాపార రంగంలో ముందుకు పోవాలని, ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించి కూడా మరి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మెడికల్స్ ఎక్కడ ఏం జరిగినా కూడా వైద్యం చాలా మనిషికి ముఖ్యం కాబట్టి ఇలాంటి మెడికల్స్ పెట్టడం కూడా వారిని కూడా మనస్ఫూర్తిగా వెంకటపతి నాయుడు గారిని, వారి కుమారుడు వంశీని కూడా మేము మనస్ఫూర్తి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. వారికి కూడా మనస్ఫూర్తిగా ఇంకొకసారి అభినందనలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా శ్రీహరి మెడికల్స్ విస్తరణ భాగంగా ప్రొద్దుటూరులో కూడా ఈ నెల ముప్పై ఒకటో తేదీ మూడో బ్రాంచ్ కూడా మొదలు పెడుతున్నారు. వారు కూడా ఇలాంటివి అంటే రాష్ట్రాల దాడి మరి జిల్లాల వారీగా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా శ్రీహరి మెడికల్స్ పేరిట ప్రజలకు సౌకర్యం చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా మంచి సేవలు అందిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.